Hi friends, welcome back to channel. అసలు రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక మనుని జైలు నుంచి తీసుకురావడానికి ఇక తమ్ముడు నేను వస్తున్నా అన్నట్టు ఇక రిషి ఎంట్రీ అయితే ఉండబోతుంది. చాలా అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉండిద్ది. రిషి కనుక వస్తే మళ్ళీ సీరియల్ అయితే మంచి రేటింగ్లో అయితే ఉండబోద్ది. ఇక శైలేంద్రనే చంపాడు అన్నదానికి ఇక సాక్ష్యాలన్నీ వెతుకుతూ ఉండంగానే ఇక రిషి ఎంట్రీ ద్వారా అసలు ఏం జరిగింది డాడీ ఏంది అనేసి ఇక మహేంద్రని అడగడం ద్వారా ఇప్పుడు దాకా ఎక్కడున్నావు, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు నాన్న అనేసి ఇక రిషిని అడిగితే అదొక పెద్ద కథ, ఆ రోజు నేను ఇలా బయటికి రౌడీల నుంచి తప్పించుకొని వెళ్ళిపోబోతుంటే ఇక ఒకరి కారు మీద ఇట్లా పడిపోవడం వల్ల ఇక నేను స్పృహ కోల్పోయాను, వాళ్ళే నన్ను తీసుకువెళ్ళారు వాళ్ళ ఊరికి. ఇక అలా అక్కడ కొన్నాళ్ళు ట్రీట్మెంట్ అది జరిగిన తర్వాత ఇక వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్లో ఉంటే ఇక వాళ్ళ వాటన్నిటిని నేను సాల్వ్ చేసి హెల్ప్ చేసిన వాళ్ళకి హెల్ప్ చేసేసి వచ్చేసరికి లేట్ అయింది డాడీ అని చెప్పేసరికి చాలా మంచి పని చేసావు నాన్న, నువ్వు లేని ఈ టైంలో మన కాలేజీని ఇక శత్రువులు తీసేసుకోవాలని చెప్పేసి అయితే ఇక అదే టైంలో మను వచ్చి కాపాడాడు నాన్న అని చెప్పేసి తను ఇప్పుడు చాలా అంటే చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాడు, ఇక సొసైటీలో చాలా ఇబ్బందులు పడుతున్నాడు, అందుకనే ఇక తను నేను దత్తత తీసుకొని తనకి తండ్రి స్థానం ఇద్దాం అనుకుంటున్నానంటే చాలా మంచి పని చేస్తున్నాడు డాడీ అని చెప్పేసి. ఆయన ఇప్పుడు ఏం జరిగిందని అంటే రాజు ఉన్నాడు కదా, వస్తారు నేర్పిస్తూ ఉంటాడే, వాడిని అయితే మను చంపాడని చెప్పేసి ఇక పోలీసులు వచ్చి తీసుకెళ్లారని చెప్పి రిషికి అంతా వివరించేసరికి అసలు ఎలా చనిపోయారు, అసలు ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయని ఇక ఇలా అయితే అడుగుతాడు. ఇక రిషి అయితే ఇక వస్తారైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది ఇక రిషి సార్ రావడం వల్ల. ఇక ఇన్నాళ్ళు మీకోసం ఎంతగా ఎదురు చూశాను, నాలోని బాధ, నా ప్రాణం, నా ఊపిరి ఆగిపోయినా కానీ మీ ఊపిరిగా భావించే కాలేజ్ కోసం మీరు మళ్ళీ తిరిగి వస్తారని కొండంత ఆశతో ఎట్లానే ఎదురు చూస్తూ ఉన్నాను సార్, నా ఆశ ఫలించింది, దేవు అమ్మవారే మనల్ని ఇద్దరిని మళ్ళీ కలిపారని చెప్పేసి ఇక మళ్ళీ స్టార్ట్ లాగా వీళ్ళిద్దరూ ఇక జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక వీళ్ళైతే మనుకి బెయిల్ అయితే ఇవ్వడం, తర్వాత ఇక శైలేంద్రాన్ని చిన్న చిన్న ఎంత తప్పు చేసినా చిన్న క్లూస్ కూడా వెతుకుతారు కాబట్టి ఇక ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక శైలేంద్రని అనుమానిస్తూ పోలీసులు అయితే వస్తారు. అప్పుడు ఫణీంద్ర మా ఇంటికి వచ్చారేంటంటే రాజీవ్ హత్య కేసులో ఇక మాకు దొరికిన సాక్ష్యాల ఆధారంగా విచారించాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి, పోలీస్ స్టేషన్కి పదండి అని అంటే నేను ఎందుకు చేస్తాను, చేసినోడు అంత బాగానే ఉన్నాడు, ఆ మను కదా చేసిందని అంటే అలానే అనుకునేలాగా హంతకుడు అన్ని సాక్ష్యాలు తారుమారు చేసేసి మమ్మల్ని తప్పుదోవ పట్టించాడు, ఇప్పుడు తెలిసింది ఎవరో, మీరు వస్తారా రారా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఫణీంద్ర ఏంట్రా ఏం తెచ్చావురా అని అంటే నేనేం చేయలేదు డాడీ అని అంటే ఇక దేవయాని కూడా ఏంటండి అట్లా చూస్తారు, నా బిడ్డ ఏం చేయడు, నా బిడ్డ మంచోడు అని చెప్పేసి ఇక ఆ మను తప్పు చేయలేదని అంటే వందకు వంద పర్సెంట్ ఆ మను తప్పు చేయనే చేయడు అని చెప్పారు. ఇక శైలేంద్ర తప్పు చేశాడని చెప్పేసి అడుగుతూ ఉంటే మీరేంటి నా కొడుకు అలాంటి వాడు కాదని అనకుండా మౌనంగా ఉంటారని అంటే వీడి గురించి తెలుసు కదా, ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి తెలుసు, ఏమో చేశాడో చేయలేదో ఎవరికి తెలుసు అని చెప్పేసి అంటే ఇక పోలీస్ స్టేషన్లో చూసుకోండి అని చెప్పేసి ఇక ఇన్వెస్టిగేషన్కి అయితే తీసుకెళ్తారనమాట. ఏ సాక్ష్యంతో తీసుకెళ్తున్నారని అంటే ఇక అప్పుడే చెప్తారు, హంతకుడు మామూలుగా కత్తిపోట్లు ఎలా తెరుస్తారు కదా, ఫింగర్ ప్రింట్స్ ఇట్లా ఉంటాయి కదా, బాడీ మీద వేలి ముద్రలు ఇలాంటివి ఉన్నాయి, పెనుగులాట జరిగింది, కొట్టుకున్నారు కొంచెం సేపు, ఆ తర్వాత కోపంలో పొడి చేశాడు, ఆ పక్కనే పొదల్లో కత్తి కూడా దొరికింది, ఆ కత్తి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ ఇప్పుడు ఇతని ఫింగర్ ప్రింట్స్ ఒకటిలాగా మ్యాచ్ అయితే అవుతున్నాయి అని చెప్పేసి ఇక ఇట్లా చెప్తారనమాట. ఇక వాటిని కూడా తారుమారు చేయడంలో కింగ్ కాబట్టి ఇక ఇలానే చేస్తే వేరే వాళ్ళు కూడా ఇట్లానే పొడిచి కావాలని అట్లా చేసి నా మీద ఇలా చేస్తూ ఉంటారు, మీ ఫింగర్ ప్రింట్స్ కూడా పెట్టించి అలానే ఒక కత్తి ఇసిరిస్తారు అక్కడ, మీరే అవుతారా హంతకుడు అని చెప్పేసి ఇక ఇలా సాగుతూ ఉంటుంది అనమాట. ఇక ఇక రిషి వచ్చిన తర్వాత ఇక కాలేజీలో కూడా చాలా మార్పులు అయితే జరిగిపోయి తను ఏదైతే అనుకున్నాడో ఇన్నాళ్ళు తనకి మంచిగా హెల్ప్ చేసి కాలేజీని కాపాడిన మనుని అయితే ఇక దత్తత కార్యక్రమం లాగా తీసుకోవాలని మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటే ఇక వస్తారైతే రిషికి నిజం చెప్పేస్తుంది, అవసరం లేదు ఈ దత్తతలు ఏమి, అసలు నిజానికి మహేంద్ర సార్ వాళ్ళ కొడుకే మను అంట, అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పేసి నేను అనుపమ పెద్దమ్మ గారిని అయితే నిలదీసి అడిగితే ఆవిడ నిజం మొత్తం చెప్పేశారు నాకు. జగతి మేడంకి కమల పిల్లలు పుడితే ఇక ఆ రోజుల్లో మీ పెద్దమ్మ గారు టార్చర్ వల్ల ఇప్పటికైనా మీకు నిజాలు తెలిసినాయి, ఇది మిమ్మల్ని ఇంతగా మీరు కాలేజీ వదిలి వెళ్ళిపోవడం, మిమ్మల్ని మిమ్మల్ని కిడ్నాపులు చేయడం, హత్యలు చేయించడం ఇవన్నీ కూడా శైలేంద్ర మీ పెద్దమ్మే చేశారు. ఆ రోజు కూడా మీరు పుట్టినప్పుడు కూడా ఇలానే జరిగితే ఇక అనుపమ మేడం మిమ్మల్ని అక్కడ వదిలిపెట్టి ఒక బిడ్డను తీసుకొని వెళ్ళిపోయి ఆవిడ త్యాగం చేసినట్టు ఇక మ్యారేజ్ కూడా చేసుకోకుండా ఇక మనునే పెంచి పెద్ద చేసుకున్నారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇక మిమ్మల్ని ఇక ఇద్దరిని దూరం చేయడానికి మీ పెద్దమ్మ ఎన్ని చేసింది, ఇరవై ఏళ్ల పాటు మిమ్మల్ని జగతి మేడంని దూరం చేసేసారు, మనో సార్ని ఇక మహేంద్ర గారిని ఇక జగతి మేడంని కూడా విడదీసేశారు డబ్బు కోసం ఆస్తి కోసం. ఇదే జరుగుతుంది, ఇప్పటికైనా కళ్ళు తెరవండి అని చెప్పేసి ఈ అని అనగానే ఇక రిషి కూడా ఆలోచిస్తాడు అనమాట, ఇంతగా జరిగిందా అని చెప్పేసి, నా తమ్ముడేనా అని చెప్పేసి ఇక తమ్ముడు అని చెప్పేసి అనుకుంటూ మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. నేను ఇన్నాళ్ళు ఒంటరివాడు అనుకున్నాను, అన్నయ్య ఉన్నా కానీ అన్నయ్యని ఎంతగా అభిమానించినా అన్నయ్య నన్ను ఎప్పుడు అలా చూడకు, పైకి నటించాడే తప్పితే సొంతగా అట్లా చూడలేదు, నా తమ్ముడు మను ఉన్నాడు అని చెప్పేసి ఇక హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఈలోపు ఏంజల్ కూడా అయితే వస్తూ ఉంటుంది కదా, ఇక ఏంజల్కి మను ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు కదా, వస్తారా అని చెప్తే అవునని చెప్పేసి ఇక వీళ్ళిద్దరికి మ్యారేజ్ చేద్దాం అన్నట్లుగా అయితే అనుకుంటూ ఉంటారు. ఈలోపు ఇక మను కూడా ఇక తను కూడా ఇక తన అన్న రిషి అని ఇక మహేంద్ర డాడ్ అని తెలుసుకొని మొదట్లో రగిలిపోయి నన్ను నా మా అమ్మని ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి మహేంద్ర మీద చాలా కోపంగా అయితే ఉంటాడు. కానీ తర్వాత తర్వాత నిజాలన్నీ తెలుసుకొని ఇక శైలేంద్ర ఈ లోపు ఏం చేస్తాడంటే ఈ కేసు నుంచి బయటపడిపోయి తప్పు ఆధారాలన్నీ తెప్పించి వేరే వాళ్ళని డబ్బు ఇస్తానని జైలుకు పంపిస్తాడు. ఇక ఇతను బయటకు అయితే వచ్చేస్తాడు కదా. ఇక దేవి అని పని ఇక మన శైలేంద్ర పని ఇద్దరు పని, అన్నయ్య ఇన్నాళ్ళు నువ్వు చాలా రెస్ట్ తీసుకో, చాలా అలసిపోయి ఉన్నావు, నేను చెప్తా, ఇన్నాళ్ళు నిజాలు తెలియక వాళ్ళిద్దరిని వదిలేశాను, వాళ్ళ పని నేను పడతానన్నా అని చెప్పేసి అంటే, వద్దురా ఇన్నాళ్ళు నేను మంచిగా అనిపించేసి ఇన్ని ఎపిసోడ్స్ చేశానే, హీరోయిజం నన్ను ఒక్కసారి అన్న లాస్ట్లో అన్న చూపించాలి కదా అని చెప్పి ఇక నువ్వు సైలెంట్గా నువ్వు కాలేజ్ వ్యవహారం చూసేసుకో, ఎన్నాళ్ళు చూసి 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 నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చినట్టు వాళ్ళని ఎలా నన్ను ఎలా అయితే మంచి మంచి మంచితనం మంచితనం అనే ముసుగులో నటించి నన్ను ఇలా చేశారో అదే ముసుగుతనం వాళ్ళకి వేసి ఇక వాళ్ళ తిక్క తినగా తీరుస్తానని చెప్పేసి ఇక రిషి కూడా మనుతో అయితే చెప్తాడు. ఇక దాంతో ఇద్దరు కూడా ఒకటైపోతారు. అంటే మను ఇక రిషి ఇద్దరు కూడా అన్నదమ్ముల్లాగా మంచిగా ఉంటూనే వీళ్ళని మార్చడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఇక రాబోయే కథలో అయితే ఇక రిషి వచ్చిన తర్వాత ఈ విధంగానైతే సాగుతుంది. మన వీడియోస్ నచ్చుతుంటే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ జ్యూస్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లలకి. విటమిన్ ఏ అనేది మంచి పుష్కలంగా అయితే అందుతుంది అనమాట. నేను వారానికి రెండు మూడు సార్లు ఇలా పిల్లలకి అయితే ఇస్తూ ఉంటాను. ఎర్లీ మార్నింగ్ మామూలుగా మార్నింగ్ లేచి వేడి నీళ్ళు తాగిన తర్వాత ఇలా అయితే జ్యూస్ చేసేసి కొంచెం దీంట్లో కొత్తిమీర కానీ ఇంకా కరివేపాకు కానీ వేయడం ద్వారా పిల్లలకి మెమరీ పవర్ కూడా బాగా అయితే ఉంటుంది. ఈ ఎండలకు ఊరికే ఎండిపోతున్నాయి, అవైతే లేవు. చిన్న అల్లం ముక్క వేసేసి ఈ విధంగా మంచిగా గ్రైండ్ చేసేసి ఫిల్టర్ చేసేసి ఇక జ్యూస్ అయితే హనీ వేసి ఇచ్చేస్తాను అనమాట. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం. నిజానికి ఇక రిషి వస్తే బాగుండు అనే ఒక కాన్సెప్ట్, రిషి వస్తేనే సీరియల్కి ఏదైనా కొంచెం బాగుంటుంది, లేకపోతే మళ్ళీ అది ఇంకా డామ్ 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 పడిపోతూనే ఉంటుంది. చూద్దాం.